నమస్తే.
ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో అల్లు అర్జున్ అరెస్ట్ సంచలనంగా మారింది.
సెలబ్రిటీ కాబట్టి సహజమే అది. అయితే ఇక్కడ అసలు ప్రశ్న ఏమిటంటే, ఈ కేసులో నిజంగానే చట్టం తన పని తాను చేసుకుపోతుందా, లేకపోతే దీని వెనక ఏదైనా రాజకీయ దురుద్దేశాలు ఉన్నాయా అనేది ఇప్పుడు చాలామంది మదిలో ఉన్నటువంటి అనుమానం. ఈ అనుమానం రావడానికి కారణం ఏంటంటే, ఇటువంటి కేసుల్లో సినిమా యాక్టర్లని, హీరోలను అరెస్ట్ చేయడం అత్యంత అరుదు, ఇప్పటివరకైతే మనం చూడాల. అటువంటి నేపథ్యంలో అల్లు అర్జున్ అరెస్ట్ చేశారు. ఒకటేమో ఇటువంటి తొక్కిసలాటలో మనుషులు చనిపోవడం అనేది మొదటిసారిగా జరగలేదు. రెండవది, అల్లు అర్జున్ని అరెస్ట్ చేసిన విధానం కూడా law taking its own course లాగా అనిపించడంలా. అంటే ఏదో మామూలుగా అరెస్ట్ చేయాలి దీని లెక్క ప్రకారం అని చెప్పి అనుకుంటే, చట్ట ప్రకారం అనుకుంటే ఫ్రైడే వచ్చి అరెస్ట్ చేయాల్సిన పని లేదు. సాధారణంగా ఏంటంటే, ప్రభుత్వాలకు ఇష్టం లేనప్పుడు, ఎవరినైనా ఇబ్బంది పెట్టాలి అనుకున్నప్పుడు శుక్రవారం నాడు అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే శనివారం ఆదివారం కోర్టులు ఉండవు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కనీసం 4 రోజుల పాటు జైల్లో ఉంటారు వాళ్ళు. వీళ్ళని కనీసం 4 రోజులు జైల్లో ఉంచాలి అనుకున్నప్పుడే ఇటువంటి పనులు చేస్తారు అనేది ప్రతీతి, అందరూ అనుకునే మాట. సో ఇదేమి అంత పెద్ద కేసు కాదు, ఇదేమిటి పెద్ద టెర్రరిస్ట్ కేసు కాదు కదా, మండే కూడా అరెస్ట్ చేయొచ్చు చేయాలి అనుకుంటే. లేదు అతన్ని గురువారము బుధవారం కూడా అరెస్ట్ చేసి ఉండొచ్చు. అలా కాకుండా శుక్రవారం నాడు అరెస్ట్ చేయటం, తర్వాత అరెస్ట్ చేసిన విధానం ఎట్లా ఉంది అంటే, అట్లీస్ట్ అల్లు అర్జున్ చెప్పిన మాటల ప్రకారం అయితే ఇంట్లోకి వచ్చారు, బెడ్రూమ్లో కూడా వచ్చేసారు, నన్ను బట్టలు మార్చుకోనివ్వలేదు, బ్రేక్ఫాస్ట్ కూడా చేయనివ్వలేదు, ఇట్లాంటివి నేను మాట్లాడాడు. అంత అవసరం కూడా ఏమి లేదు. అల్లు అర్జున్ ఎక్కడికి పారిపోడు. మామూలుగా పోలీసులు సాధారణ ప్రక్రియలో అరెస్ట్ చేసే విధానం ఎట్లా ఉంటుందంటే, అంత కొంపలేం మునిగిపోవు, మామూలు అరెస్ట్ అనుకుంటే వాళ్ళకి టైం ఇస్తారు. పోలీసుల బిహేవియరు అనుమానాస్పదంగా ఉంది. తర్వాత ఇందులో అసలు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది? 41A notice ఇచ్చి ఇన్వెస్టిగేషన్ చేయొచ్చు కదా, ఇంట్రాగేషన్ చేయొచ్చు కదా. అరెస్ట్ ఎప్పుడు చేస్తారు జనరల్గా? ఏ కేసులో చేస్తారు అంటే, ఎవరైనా మర్డర్ చేసినా లేకపోతే అటెంప్ట్ టు మర్డర్ కేసు అయినా కూడా వాళ్ళు అందుబాటులో ఉండరు, దొరకరు. ఒకసారి మనకు దొరికిన తర్వాత వదిలేస్తే తప్పించుకుపోతారు అనే అనుమానం కానీ, లేకపోతే అవైలబుల్ ఎవిడెన్స్ ఏదైతే ఉందో దాన్ని చెరిపేస్తారని కానీ, లేకపోతే అందులో ఉన్న సాక్షులను ప్రభావితం చేస్తారని కానీ అనుమానం ఉన్నప్పుడు అరెస్ట్ చేస్తారు. కోర్టులు కూడా అదే చెప్తారు పోలీసులు మామూలుగా. ఎందుకంటే ఇతను వదిలిపెట్టారంటే మీరు సాక్షులను ప్రభావితం చేస్తాడు, బెదిరిస్తాడు, లేకపోతే సాక్ష్యాలని తారుమారు చేస్తాడు, ఇట్లాంటివి చెప్తారు కారణాలు కూడా. ఈ కేసులో అటువంటివి ఏమీ లేవు, జరిగిందేంటో అందరికీ తెలుసు, అయిపోయింది అది, దాంట్లో చెరిపేయడానికి ఏమీ లేదు. అందువల్ల 41A notice ఇవ్వకుండా ఎందుకు అరెస్ట్ చేశారు అనేది మరొక క్వశ్చన్. ఇంకా ఇందులో విశేషం ఏంటంటే, ఇప్పుడే వచ్చిన తాజా సమాచారం ఏంటంటే, ఈ కేసులో ఎవరైతే చనిపోయారో రేవతి అనే ఆవిడ, ఆమె భర్త ఆయన ఇచ్చినటువంటి కంప్లైంట్ మీద బేస్ చేసుకొని ఎఫ్ఐఆర్ రాశారు. ఆ ఎఫ్ఐఆర్ మీద బేస్ చేసుకొని కొన్ని అరెస్టులు చేశారు. అందులో భాగంగా ఇప్పుడు అర్జున్ కూడా అరెస్ట్ చేశామని చెప్తున్నారు. తాజా వార్త ఏమిటంటే, ఆ భర్త ఇప్పుడు ఏం చెప్తున్నాడంటే, అల్లు అర్జున్ మీద కేసు విత్డ్రా చేసుకుంటా, నేను అల్లు అర్జున్ అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో కేసు పెట్టలేదు, నాకు తెలియదు ఈ విషయం, నేను ఆసుపత్రిలో ఉన్నాను, వాళ్ళ అబ్బాయి ఆసుపత్రిలో ఉన్నాడు, ఇంకా అక్కడ ఉండగా తెలిసింది నాకు, పోలీసులు కూడా నాకు చెప్పలేదు ఇట్లా అల్లు అర్జున్ అరెస్ట్ చేస్తున్నామని, కేసు విత్డ్రా చేసుకోవడానికి నేను సిద్ధంగా ఉన్నాను అని చెప్పి ఒక వీడియోలో పేర్కొన్నట్ట, వీడియో కూడా చేసేట. సో దాన్ని బట్టి ఒకవేళ అల్లు అర్జున్ లాయర్లు కనుక ఇది కూడా ప్రవేశపెడితే ఈ కేసు ఇంకా వీక్ అవుతుంది. అది కాకుండా ఈయన మీద పెట్టిన కేసులు ఏమిటి, సెక్షన్స్ ఏమిటి, కొత్తగా వచ్చినటువంటి భారతీయ న్యాయ సంహిత కింద సెక్షన్స్ 105, 118 కింద పెట్టారు కదా. ఏమిటి సెక్షన్స్ అంటే, 105 ఏమో deals with punishment for culpable homicide that is not murder.
Okay,
అంటే నేరుగా మర్డర్ చేయకుండా ఆ చావులో బాధ్యత పాత్ర ఉన్నది అనేదన్నమాట.
కల్పరేట్.
ఇది ఉద్దేశపూర్వకంగా చేస్తేనేమో జీవిత ఖైదు, లేకపోతే 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష. ఉద్దేశపూర్వకంగా చేయలేదు, అన్ఇంటెన్షనల్గా అయింది చావు అయితేనేమో దీనికి కూడా 10 సంవత్సరాల వరకు జైలు శిక్ష అని ఉన్నది. ఇది కాకుండా 118 కూడా ఏంటి, ఉద్దేశపూర్వకంగా ఎవరికైనా సరే ప్రమాదం చేకూర్చటం. ఈ రెండు కూడా నేరుగా చూస్తే అల్లు అర్జున్కి అప్లై అవుతాయని చెప్పి అనుకోవట్లేదు నేను లీగల్గా. ఎందుకంటే అల్లు అర్జున్కి ఏ రకమైన సంబంధం లేదు ఇందులో. అల్లు అర్జున్ ఒక వ్యక్తి, అవతల ఇంకో వ్యక్తి, ఈ వ్యక్తి ఆ వ్యక్తికి ప్రమాదం కల్పించాడు అనుకోవడానికి లేదు. అక్కడ కొన్ని వందల వేల మంది జనం ఉన్నారు, అక్కడ ఒక థియేటర్ ఉంది, థియేటర్ ఎంప్లాయీస్ ఉన్నారు, బహుశా పోలీసులు కూడా ఎంతో కొంతమంది అయితే ఉండి ఉంటారు. ఇంతమంది ఉండగా అల్లు అర్జున్ ఒక్కడే బాధ్యుడు అని చెప్పి చెప్పడం కష్టం. వీళ్ళు ఎఫ్ఐఆర్ పెట్టినప్పుడు ముగ్గురిని అరెస్ట్ చేశారు. థియేటర్ ఓనర్స్లో ఒకరిని, మేనేజర్ని, తర్వాత లోవర్ బాల్కనీ ఇన్ఛార్జ్ అట ఆ థియేటర్కి, ముగ్గురిని అరెస్ట్ చేశారు అని అప్పట్లో ప్రశ్న ఒకటి ఇచ్చారు. ఇప్పుడు తాజాగా నేను కొన్ని టీవీలో చూసింది 7 వరకు అరెస్ట్ చేశామన్నారు. ఎవరో తెలియదు ఆ 7, మిగతా 4. ఇప్పుడు అల్లు అర్జున్ని 11వ నిందితుడిగా పెట్టారట. అందులో 11వ నిందితుడిని అంత అర్జెంటుగా అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏముంది అంటే మిగతా వాళ్ళు కూడా నిజానికి అరెస్ట్ చేయాల్సిన అవసరం లేదు. కాకపోతే వాళ్ళు సెలబ్రిటీలు కాదు కాబట్టి మనం మాట్లాడడం వల్ల ఆ మేనేజర్ కానీ థియేటర్ ఓనర్ కానీ వాళ్ళు
అంటే త్రివిక్రమ్ కూడా వెళ్ళారు సార్ ఆ రోజు. త్రివిక్రమ్ మీద కూడా కేసు పెట్టినట్టున్నారు. త్రివిక్రమ్ శ్రీనివాస్.
అంటే ఎఫ్ఐఆర్లో లేదు ఆ పేరు. తర్వాత ఏమన్నా తర్వాత చేర్చుకోవచ్చు ఎన్నైనా. ఎఫ్ఐఆర్లో అయితే ఆ పేరు లేవు. తర్వాత వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ప్రెస్ నోట్లోనైతే అరెస్టు జాబితా ఇచ్చారు, అందులో వాళ్ళ ముగ్గురు పేర్లే ఉన్నాయి, పోలీసుల పేరుతో ఇచ్చింది. అయితే ఇక్కడ ప్రధానంగా చాలామంది మాట్లాడేది ఏంటంటే, ఇక్కడ చెప్పుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. ఎవరైతే ఈ పిచ్చి హీరో వర్షిప్లో ఉంటారో, ఒక కల్ట్ మాదిరిగా ఆ హీరోలు ఫాలో అవుతారో, ఏ పిచ్చి జనం అయితే ఈ సినిమా థియేటర్లకు రష్గా ఉంటుందని తెలిసి కూడా వెళతారో వాళ్ళే మళ్ళీ ఇట్లాంటివి ఏదైనా జరిగినప్పుడు ఆ యాక్టర్ది అంతా బాధ్యత అంటారు.
అవును.
ఈ రెండు ఎక్స్ట్రీమ్స్ అన్నమాట. పోలీసులు కూడా ఏమన్నారంటే అసలు మాకేమీ చెప్పకుండా వచ్చాడు అల్లు అర్జును, అతను అట్లా చెప్పకుండా రావడం వల్లే అక్కడ తొక్కిసలాట జరిగింది, ఆ స్టాంపీడ్లో ఇదంతా జరిగింది అని మాట్లాడడం ప్రారంభించారు. అదే బహుశా నిజమే కాబోలు అన్నట్టుగా అనుకున్నారు చాలామంది. ఇప్పుడు లేటెస్ట్గా ఏంటంటే సంధ్యా థియేటర్ వాళ్ళు లెటర్ రిలీజ్ చేశారు. ఇది December 2nd మేము పోలీసులకు ఇచ్చాము అని. ఏమని ఇచ్చారు ఈ లెటరు? అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్కి 12/2/2024న ఇచ్చిందనమాట. అంటే 2 days before ఈ షో. ఏమని ఇచ్చారు? Subject request for arrangement of bandobast on 4/12/2024 and 5/12/2024 at Sandhya 70 mm theatre, releasing of Pushpa 2 regarding. ఇందులో ఏం రాశారు? We request you to arrange to provide police bandobast at Sandhya 70 mm RTC cross roads Hyderabad in connection with release of Pushpa 2 on 4/12/2024 at అని టైమింగ్స్ కూడా ఇచ్చారు. అండ్ దీనికి సంబంధించి ఏమన్నారంటే వీళ్ళు the hero, heroine and VIPs and production unit of the film are coming to see the movie. ఇంత క్లియర్గా వీళ్ళు రాశారు. ఇందులో 4 షోస్ అని కూడా రాశారు. Sandhya cine enterprises 70 mm theatre manager ఈ లెటర్ రాశారు. మరి ఇప్పటి వరకు పోలీసులు మాకు ఎటువంటి సమాచారం లేదు అని చెప్తున్నారు. మరి ఈ లెటర్ అయితే బయటకు వచ్చింది వాళ్ళు ఇచ్చినట్టుగా. ఇందులో యాక్చువల్గా స్టాంప్ కూడా ఉంది పోలీసులది. మరి పర్టికులర్గా 9:30 10 గంటల మధ్యలో వస్తాడు అని చెప్పి చెప్పలేదనా? వాళ్ళ డిఫెన్స్ ఏంటో నాకు తెలియదు. ఈ లెటర్ని బట్టి కూడా యాక్చువల్గా కోర్టులో అల్లు అర్జున్ని కల్పబుల్ చేయడానికి అవకాశం లేదు. ఇప్పటిదాకా ఏం చెప్తున్నారు? థియేటర్ యాజమాన్యం చెప్పలేదు, అల్లు అర్జున్ కూడా చెప్పలేదు. అల్లు అర్జున్ ఎందుకు చెప్పాలి? థియేటర్ యాజమాన్యం చెప్పాలి, ఎందుకంటే వాళ్ళ ప్లేస్లో జరుగుతుంది కాబట్టి. అల్లు అర్జున్ ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇప్పుడు అల్లు అర్జున్కి ఏ రకమైన బాధ్యత లేదు అని నేను చెప్పట్లేదు, కానీ లీగల్గా అతను కల్పబుల్ చేయటం కష్టం ఇటువంటి విషయాల్లో. మోరల్గా ఏమన్నా ఉందా అంటే ఉంది కొంత బాధ్యత, అసలు లేదని కాదు. సినిమా యాక్టర్ని ఇంత పిచ్చిగా ఆరాధించటంలో కూడా కల్పబిలిటీ ఉంది జనాన్ని. అతను ఎంతైతే ఉందో జనం ఇంత పిచ్చిగా సమయం చూసుకోకుండా అర్ధరాత్రి అపరాత్రి పిల్లల్ని తీసుకొని సినిమాకి వెళ్ళడం, తన్నుకోవటం, దానికోసం ఎట్లా బిహేవ్ చేయాలో తెలియకపోవటం.
Correct sir.
పెద్ద క్రౌడ్ ఉన్నప్పుడు సరిగ్గా బిహేవ్ చేస్తే ఎంత పెద్ద క్రౌడ్ ఉన్నా కూడా ఏం కాదు. మనకి ఆ డిసిప్లిన్ లేదు కాబట్టి అక్కడ కొట్టుకుంటారు, తన్నుకుంటారు, తొక్కిసలాట అవుతుందనే భయమే ఉంటుంది అందరికీ జనం ఎక్కడన్నా ఉంటే.
మేజర్ కల్పబిలిటీ ఎక్కువ వర్షిప్ చేసే ప్రజలదే అని ఎక్కువ మీ ఫీలింగ్.
అంటే ప్రజలది కూడా బాధ్యత ఉందంటున్నాను, అంతా వాళ్ళదాన్ని కాకపోయినా. ఇప్పుడు థియేటర్ కొంత బాధ్యత ఉంది, సినిమా యాక్టర్కి కొంత బాధ్యత ఉంది, జనానికి కూడా బాధ్యత ఉంది, అది నేను చెప్పేది. ఇక వీళ్ళందరికంటే ఇంపార్టెంట్ పోలీసుది. లా అండ్ ఆర్డర్ చూసుకోవాల్సింది పోలీసులు. పోలీసులు ఇప్పటిదాకా ఏం చెప్పారు? మాకు సమాచారం లేదు, అందువల్ల మొత్తం నేరం అంతా మీదే అని చెప్తున్నారు. అందుకే కేసు కూడా పెట్టారు, అందుకని అరెస్ట్ చేశారు అనుకోవాలి. కానీ ఈ లెటర్ని బట్టి ఏం తెలుస్తోంది? వాళ్ళు ముందే ఇన్ఫార్మ్ చేశారు. ముందే ఇన్ఫార్మ్ చేసినా కూడా పోలీసులు సరైన బందోబస్తును కల్పించలేదా?
అంటే సార్ ముందే ఇన్ఫార్మ్ చేస్తే ఈ లెటర్ అప్పుడు ఎందుకు రిలీజ్ చేయలేదు, ఇప్పుడు ఎందుకు రిలీజ్ చేశారు సార్? అరెస్ట్ అయిన తర్వాత ఎందుకు రిలీజ్ చేశారు?
అరెస్ట్ అయ్యి చాలా రోజులైంది.
అల్లు అర్జున్ అరెస్ట్ ఇప్పుడు అయ్యారు కదా సార్, అయిన తర్వాత కదా ఇప్పుడు లెటర్ రిలీజ్ చేసింది.
అంటే ఒకటి అయ్యి ఉండొచ్చు, ఇందులో పోలీసులు తగాదా పెట్టుకోవడానికి ఇష్టం ఉన్నది కదా సినిమా థియేటర్ వాళ్ళకి, వాళ్ళకి ఎప్పుడు అవసరం వాళ్ళతోటి. బహుశా కోర్టులో బెయిల్ వస్తుంది, ఇంతటితో ముగుస్తుంది అనుకుని ఉంటారు. ఇప్పుడు మరి అందరూ ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయి. So that is not important actually. అది ఎప్పుడు బయటకు వచ్చింది అనేది, అసలు ఉన్నదా లేదా అనేది ఇంపార్టెంట్. ఆ లెటర్ ఉన్నదా లేదా, that's more important. అది ఎప్పుడు బయటకు వచ్చింది అనేది కాదు కదా. ఎందుకంటే generally that's between cinema theatre and police కదా, మామూలుగా జనానికి సంబంధం లేదు దాంతో. ఇప్పుడు ఆ లెటర్ వచ్చింది కాబట్టి న్యాచురల్లీ కల్పబిలిటీ పోలీసులది ఎక్కువ ఉన్నది. ఇది కనుక నిజమైతే, ఇది అబద్ధమైతే అని అనుకోవట్లేదు నేను.
అదే క్రియేట్ చేశారా అన్న విమర్శలు కూడా వింటూ ఉన్నాం.
అంత క్రియేట్ చేశారని, క్రియేట్ చేసేంత ధైర్యం చేస్తారా?
లెటరు లెటరు అంటే
నెంబర్ 1. నెంబర్ 2, ఇక్కడైతే స్టాంప్ ఉన్నది. సరే, ఇక ఫోర్జరీ చేస్తే అన్నీ ఫోర్జరీ చేయొచ్చు, అది కూడా చేయొచ్చు. కానీ అంత ధైర్యం చేస్తారని నేనైతే అనుకోవట్లేదు. అది మామూలుగా సాధ్యంగా అంటే ఏం చేస్తే ఏం సాధిస్తారు?
ఓకే.
అది ఫోర్జరీ చేసి ఏం సాధిస్తారు? అది ఫోర్జరీని పోలీసులు 5 నిమిషాల్లో కనుక్కుంటారు.
అంటే ముందే ఇన్ఫార్మ్ చేశాను, ఆయన తప్పేమీ లేదు అని ఆయన్ని నిర్దోషిగా నిరూపించడానికి అనుకోవచ్చుగా.
ఎట్లా నిరూపిస్తారు? 5 నిమిషాలు ఇది ఫోర్జరీ అని చెప్తారు కదా పోలీసులు. అంటే అట్లయితే అన్నీ చేయొచ్చు ప్రపంచంలో. ఫోర్జరీ చేస్తే అయిపోతాయి ఆ పనులు, కావు కదా. అందులో పోలీసులు ఇన్వాల్వ్ అయిన కేసులో పోలీసులే అందులో పాత్రధారులైతే పోలీసులు చెప్పరా ఇది ఫోర్జరీ అని?
అంటే ముందు పోలీసులు చెప్పారు కదా సార్, మాకు ఇన్ఫర్మేషన్ లేకుండా వచ్చారు అని పోలీసులు చెప్పారుగా.
కరెక్టే. ఇప్పుడు వచ్చింది కదా, ఇప్పుడు కాదు, no it's not versions, no no no.
అంటే 2 versions contradict statement sir.
అది ఫోర్జరీ కనుక అయితే 5 నిమిషాలు అందరినీ తీసుకుని లోపలేస్తారు. దానికి స్టేట్మెంట్తో పని లేదు.
Okay.
5 నిమిషాల్లో అందరినీ తీసుకుని లోపలేసేస్తారు, ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తారు. ఒకవేళ అయితే 100% ఇది జెన్యూన్ అని నేనేం చెప్పట్లేదు, బట్ it's most unlikely అది ఫోర్జరీ అవ్వడానికి. అట్లా ఫోర్జరీ ఎందుకు పెడతారంటున్నాను, దానివల్ల ఏం ప్రయోజనం లేదు కదా. ఫోర్జరీ పెడితే ఏమవుతుంది? ఏం కాదు కదా. 5 నిమిషాల్లో తెలిసిపోతుంది ఫోర్జరీ అని చెప్తారు పోలీసులు. కాబట్టి ఇదేదో స్టేట్మెంట్తో అయ్యే పనులు కాదు కదా ఇవి. ఇవి యాక్చువల్గా ప్రాక్టికల్గా క్రిమినల్ జస్టిస్ సిస్టంలో భాగం కదా. మన ఊరికి ఇక్కడ కూర్చుని మాట్లాడుకున్నట్టు కాదు కదా, స్టేట్మెంట్లు కాదు ఇది. ఇది యాక్చువల్గా యాక్షనబుల్ వ్యవహారం కదా. కాబట్టి అంత ఈజీగా చేస్తారని చెప్పి నేను అనుకోవట్లేదు ఒకటి. సో బేసికల్లీ లెటర్ కనుక నిజమైతే అదొక కీలకమైనటువంటి ఎవిడెన్స్, పోలీసుల కల్పబిలిటీ ఎక్కువగా ఉంది ఇందులో అని.
Evidence.
ఒకవేళ లేకపోయినా ఈ లేఖ ఇందులో అల్లు అర్జున్ని బాధ్యుణ్ణి చేయటం, నేరుగా బాధ్యుణ్ణి చేయటం, పరోక్షంగా బాధ్యుణ్ణి చేయటం వేరు, నేరుగా బాధ్యుణ్ణి చేయటం చూసే వాళ్ళకి ఎవరికైనా కూడా అసమంజసం అనిపిస్తుంది. అయితే ఇందులో మళ్ళీ చెప్పినట్టు చాలా పొలిటికల్ యాంగిల్స్ ఉన్నాయి. అది ప్రాబ్లం. అదేంటంటే, ఒకటి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఇంత హడావుడిగా శుక్రవారం నాడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఏంటి అనేది ఒకటి. రెండవది, చాలా పెద్ద పెద్ద అంశాల్లోనే ఎస్పెషల్లీ ఇట్లాంటి ఇండైరెక్ట్ కల్పబిలిటీ ఉన్న చోట్ల ఎప్పుడు కూడా అరెస్టులు చేయరు అంత త్వరగా. ఇప్పుడు చాలామంది విమర్శించే వాళ్ళు ఏమంటున్నారు, ప్రభుత్వం వల్ల పరోక్షంగా రోజు జనం చనిపోతూ ఉంటారు అనేక కారణాల వల్ల. ఈ మధ్యకాలంలో హైడ్రా మూలంగా చాలామంది చనిపోయారు కదా. హైడ్రా మా ఇల్లు కూల్చేసిందనో, లేకపోతే మమ్మల్ని బెదిరిస్తున్నారనో కొన్ని జరిగినాయి ఘటనలు.
అదే సూసైడ్ చేసుకోవటం.
మరి దానికి గవర్నమెంట్ని మనం అకౌంటబుల్ చేయొచ్చా, వాళ్ళు కల్పబుల్లా అనేది ఇది పొలిటికల్ రంగు తీసుకుంటుంది. ఎందుకంటే ఆల్రెడీ కేటీఆర్ ట్వీట్ చేశాడు కదా, ఏమని, ఎందుకు అరెస్ట్ చేశారు. ఈ మధ్యకాలంలో ఏమైందంటే, ఒకటి అల్లు అర్జున్ కూడా పాన్ ఇండియా స్టార్ అయ్యాడు కదా. సో పుష్ప 1, 2 వచ్చిన తర్వాత దేశంలో అన్ని చోట్ల కూడా అతని పేరు తెలుసు, బాలీవుడ్లో తెలుసు, నేషనల్ వైడ్గా జాతీయ పత్రికల్లో కూడా పుష్ప గురించి చాలా వార్తలు వచ్చినాయి కాబట్టి దాని ఫాలో అప్గా ఈ వార్త కూడా అన్ని చోట్ల వస్తుంది ఇప్పుడు. సో ఇవన్నీ చూడగానే అదేంటి ఎందుకు అరెస్ట్ చేశారు అని ఆశ్చర్యపోతారు అందరూ. ఫస్ట్ రియాక్షన్ అదే ఉంటుంది, అరెస్ట్ చేయడం ఏంటి అని. ఆ తర్వాత ఇందులో ఉన్న పొలిటికల్ యాంగిల్స్ ఏంటంటే, అల్లు అర్జున్ గతంలో ఎన్నికల్లో వైసీపీ క్యాండిడేట్ ఒక ఆయన ఫ్రెండ్ అయితే అక్కడికి వెళ్ళాడని అదొక కేసు పెట్టారు.
కర్నూలులో.
ఆ కేసుని తర్వాత కొట్టేశారు. బట్ ఏమైనప్పటికీ దానివల్ల వైసీపీ వాళ్ళంతా అల్లు అర్జున్ మావాడు అనుకుంటారు, ఏది ఓన్ చేసుకుంటారు. మన దగ్గర ఆ పిచ్చి ఎక్కువ కదా. వాళ్ళు ఎంత ఎక్కువ ఓన్ చేసుకుంటే అల్లు అర్జున్కి చిరంజీవి ఫ్యామిలీకి వాళ్ళకి పట్టలేదు అని వార్తలు, గాసిప్ వార్తలు. అంటే అది నిజమో కాదో మనకు తెలియదు, కానీ సోషల్ మీడియాలో మాత్రం దాని రిఫ్లెక్షన్ ఉంది. ఇక్కడ ఏమవుతుంది, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఎక్కువ ఉంటారు సోషల్ మీడియాలో, వాళ్ళంతా కూడా అల్లు అర్జున్ని తిట్టడం మొదలుపెట్టారు. అంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే చట్టం ముందు అందరూ సమానులే. అల్లు అర్జున్ ఏమైనా గొప్పవాడా, మరి అతను తప్పు చేశాడు కాబట్టి లోపల జైల్లో పడేస్తారు, ఇట్లా మాట్లాడుతున్నారు. ఇవన్నీ ఏంటంటే దానికి పొలిటికల్ కలర్ ఉండటం వల్ల జరుగుతున్నటువంటి డెవలప్మెంట్స్.
అంటే సార్, రేవంత్ రెడ్డి పుష్ప 2 రిలీజ్ టైంలో అప్రిషియేట్ కూడా చేశారు సార్.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ ఏమంటున్నారంటే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అని రేవంత్ రెడ్డి.
ఇందులో ఇంకొక చిన్న గమ్మత్తైన యాంగిల్ ఏంటంటే, పుష్ప టైంలో ఇట్లానే రేవంత్ రెడ్డి గవర్నమెంట్ ఏదో అడిగింది, డ్రగ్స్ మీద ఒక చిన్న వీడియో చేయమని. ఆయన చేసి ఇచ్చాడు అర్జున్. ఇస్తే దానికి అప్రిషియేట్ చేశాడు రేవంత్ రెడ్డి. అయితే ఆ తర్వాత పుష్ప సినిమా రిలీజ్ అయింది. దానికి ఇన్ఫ్యాక్ట్ టికెట్ల రేట్లు పెంచుకోవడానికి కూడా అనుమతి ఇచ్చారు.
పర్మిషన్స్ ఇచ్చారు.
ఆ తర్వాత సక్సెస్ మీట్ లాంటిది ఏదో జరిగింది. ఆ సక్సెస్ మీట్లో అందరికీ thanks చెప్తూ రేవంత్ రెడ్డి విషయానికి వచ్చేసరికి తెలంగాణ ముఖ్యమంత్రి అని పేరు మర్చిపోయాడు. పేరు చెప్పడానికి రాలేదు, ఎవరో ఎవరని కాసేపు కింద మీద పడ్డాడు, పక్కన వాళ్ళని కూడా అడిగినట్టున్నాడు. అది మోస్ట్ ప్రాబబ్లీ ఉద్దేశపూర్వకంగా చేసింది అయి ఉండదు. చాలా పెద్ద లిస్ట్ చెప్తున్నాడు కాబట్టి మర్చిపోయి ఉండొచ్చు, ఒక్కొక్కసారి మర్చిపోతారు పేర్లు. కానీ మరి ఉద్దేశపూర్వకంగానే ముఖ్యమంత్రి పేరు చెప్పలేదు, రేవంత్ రెడ్డి పేరు చెప్పలేదు అని అనుకోని సరే ఆ పేరును గుర్తుంచుకునేలాగా చేయాలని చెప్పి ఈ విధంగా అరెస్ట్ చేశారు అనేది ఒక వెర్షన్.
విమర్శ,
ఎంతవరకు నిజమో తెలియదు కానీ ఒక వెర్షన్ అది.
ఒక వర్షన్.
అయితే ఒకటి మాత్రం నిజం, ఇట్లా అరెస్ట్ చేయడం మాత్రం కొంచెం ఆశ్చర్యకరమే. ఇట్లాంటి అరెస్టులు మామూలుగా మనం ఎవరితో అసోసియేట్ చేస్తాం? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంతో. ఇట్లా ఎక్సెసివ్ బిహేవియరు ఆయన ప్రభుత్వంలో ఎక్కువగా ఉండేది, ఉన్నదానికి లేని దానికి అవసరమైన దానికంటే ఎక్కువ చేయడం. అటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా ఎవరిని అరెస్ట్ చేయాలి సినిమా వాళ్ళని ఏ కేసులో కూడా. అట్లాంటిది రేవంత్ రెడ్డి ప్రభుత్వం అట్లా చేయడం ఏంటి అనేది ఒక ఆశ్చర్యం. ఒకవేళ ఏమీ సంబంధం లేదు రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి, లేక రేవంత్ రెడ్డికి వ్యక్తిగతంగా కూడా ఏ రకమైన ఆలోచన లేదు, నిజంగానే రేవంత్ రెడ్డికి ఇందులో పొలిటికల్ మోటివ్స్ ఏమీ లేవు, కావాలని దురుద్దేశంతో ఏమీ చేయలేదు అనుకుందాం. అనుకున్నా కూడా నా ఉద్దేశం ప్రకారం రేవంత్ రెడ్డికి ఆయన ప్రభుత్వానికి దీనివల్ల నష్టమే కానీ లాభం లేదు. ఒకవేళ నిజంగానే ఆయనకి ఏమీ సంబంధం లేదు అని అనుకున్నా కూడా ఇది పోలీసుల తొందరపాటు చర్య, which will actually damage Revanth Reddy governments. నిజంగానే ఒక పెద్ద నేరం చేసి ఉంటే అరెస్ట్ చేస్తే అది వేరే విషయం, కానీ ఇది అరెస్టు చేయవలసినటువంటి కేసులాగా అనిపించడం వల్ల అందరికీ అంత తీవ్రమైన రెస్పాన్స్ ఎందుకు, ఏముంది ఇందులో?
14 అంటే 14 days remand కూడా విధించారు.
ఇప్పుడు మరి రిమాండ్ కూడా విధించారని చెప్తున్నారు. అంటే మన దగ్గర కోర్టులు ఎట్లా ఉంటాయంటే మేజిస్ట్రేట్ కోర్టులు పోలీసులు ఎవరినైనా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి అక్కడ పెట్టడం ఆలస్యం, వాళ్ళు 14 రోజులు రిమాండ్ అడుగుతారు చట్ట ప్రకారం, వెంటనే మేజిస్ట్రేట్ గారు ఇచ్చేస్తాడు. ఎందుకు రిమాండ్? ఇక్కడ ఇది కూడా నాకు ఒక ప్రశ్న, అర్థం కాని ప్రశ్న ఏంటంటే, రిమాండ్ ఎప్పుడు విధించాలంటే ఈయన అవసరం ఉంది, ఈయన్ని బందీగా ఉంచాలి, లేకపోతే ఈ కేసుకు నష్టం, ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది, ఆ ఇన్వెస్టిగేషన్కి ఇబ్బంది అని అనుకున్నప్పుడు అది కూడా మ్యాజిస్ట్రేట్ కన్విన్స్ అయినప్పుడు రిమాండ్కి పంపించాలి.
లేకపోతే బయట మ్యానిపులేట్ ఏమైనా చెయ్యొచ్చు అన్న.
ఇదేదో ఆటోమేటిక్గా పోలీసులు ఇట్లా అరెస్ట్ చేయటం, వెంటనే రిమాండ్కి పంపించడం అనేది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం మనం ప్రతిసారి. అది ఎందుకు జరుగుతుంది అనేది అర్థం కాని విషయం. ఇప్పుడు హైకోర్టులో పిటిషన్ వేసుకున్నారు వీళ్ళు, లంచ్ మోషన్ అయితే వేసినట్టున్నారు, ఇప్పటికప్పుడు టేకప్ చేశారు వాళ్ళు. మరి అది అరౌండ్ 4-4:30 చేయటం వల్ల అప్పటిదాకా వెయిట్ చేయకుండా మరి మ్యాజిస్ట్రేట్ గారు ఆయన అయితే పంపించేసినట్టున్నారు, చంచల్గూడ జైలుకి పంపిస్తున్నారు.
క్వాష్ పిటిషన్ కూడా వేశారు.
అయితే క్వాష్ పిటిషన్ ఇప్పుడు హైకోర్టులో ఉన్నది, అది మరి హీరింగ్స్ జరుగుతూ ఉంటే దానికోసం ఈయన వెయిట్ చేయలేదు ఒకటి. రెండవది నాకు అర్థం కాని విషయం ఏంటంటే, క్వాష్ పిటిషన్ వేశారు అని చెప్తున్నారు. క్వాష్ పిటిషన్ అంటే ఏంటంటే, ఈ కేసులో ఎటువంటి మెరిట్ లేదు, నా మీద పెట్టిన కేసులో నాకు ఏ రకమైన సంబంధం లేదు, కాబట్టి ఈ కేసును నా పేరుని అందులోంచి తీసేయండి అని అర్థం.
క్వాష్ చేసేసేయండి,
అది క్వాష్ పిటిషన్ అంటే. నౌ ఏ కోర్టు అయినా హైకోర్టు క్వాష్ పిటిషన్ consider చేయాలి అంటే బెయిల్ వేరు, క్వాష్ వేరు. క్వాష్ అంటే ఏంటి? కంప్లీట్గా కేసును తీసేయడం.
తీసేయటం.
కంప్లీట్గా కేసును తీసేయడానికి కోర్టులు తొందరపడవు, ఎస్పెషల్లీ హైకోర్టు. ఎందుకంటే అంటే అసలు క్వాష్ పిటిషన్ వేసేదే హైకోర్టులో. ఆ కేసు మంచి చెడుల్ని పరిశీలించి అప్పుడు కానీ వాళ్ళు క్వాష్ చేయలేరు. దానికి టైం ఎక్కడ ఉంటుంది? అది అరగంటలో, గంటలో, 2 గంటలు అయ్యేది కాదు కదా. చాలా హీరింగ్స్ ఉండాలి, వాళ్ళు వీళ్ళు అని చెప్పాలి. అప్పుడు ఒక నిర్ణయానికి వస్తారు, ఈ కేసులో నిజంగానే ఏమైనా సరుకుందా లేదా, ఈ కేసులో ఇతనికి సంబంధం ఉన్నదా లేదా అని. అది అప్పటికప్పుడు నిర్ణయించేది కాదు. కాబట్టి క్వాష్ పిటిషన్ ఎందుకు వేశారో తెలియదు. అప్పట్లో చంద్రబాబు నాయుడు గారి కేసులో కూడా ఇది జరిగింది. క్వాష్ పిటిషన్ వేశారు ముందు. క్వాష్ వేస్తే వాళ్ళు ఎవరూ క్వాష్ని మరి ఒప్పుకోలేదు. చివరికి మళ్ళీ బెయిల్ వేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు కూడా మరి బెయిల్ పిటిషన్ ఎందుకు వేయలేదు అంటే ఒక రీజన్ ఏంటి ఎందుకు వేయలేదు అంటే, కాదు, బెయిల్ పిటిషన్ వేయాలి అంటే మీరు రిమాండ్ కేసులో ఉండాలి.
క్వాష్ అవుతుందని. ఓకే
మీరు రిమాండ్లో లేకుండా బెయిల్ పిటిషన్ స్వీకరించదు కోర్టు. అంటే ముందస్తు బెయిల్ అడగాల్సింది వీళ్ళు. అంటే ముందస్తు బెయిల్ అడిగితే అక్కడ ప్రాసిక్యూటర్ ఏమంటాడు, ఆల్రెడీ మేము అదుపులో తీసుకున్నాం అంటాడు. సో ఈ కన్ఫ్యూజన్ మూలంగా జరిగింది అనుకుంటాను ఇదంతా. పొలిటికల్గా ఇది ఇంతకుముందు చెప్పినట్టు ఏంటంటే ఖచ్చితంగా చాలా నష్టం జరిగేటువంటి పరిణామం. ఎందుకు తెచ్చిపెట్టుకున్నాడో నాకు తెలియదు రేవంత్ రెడ్డి. ఇది నిజంగానే పోలీసులు వాళ్ళంతా వాళ్ళు చేసినా కూడా తొందరపడొద్దు అని చెప్పాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఎందుకంటే అల్టిమేట్గా దీని ప్రభావం గవర్నమెంట్ మీద పడుతుంది, పోలీసుల మీద ఏం పడుతుంది, ఏమున్నది కదా, వాళ్ళకే ఉంటుంది. మరి ఎందుకు ఆయన అట్లా చేశాడో తెలియదు. ఇది ఒకటి యాక్టర్ అభిమానులు గవర్నమెంట్కి వ్యతిరేకంగా తయారవుతారు. అట్లా కాకుండా మామూలుగా చూసేవాళ్ళు కూడా అభిమానులు కాకపోయినా ఎందుకు ఇంత తొందరపడతాను, ఎందుకు ఇంత అగ్రెసివ్గా ఉండాలి ఈ కేసులో, ఏముందని అంత అగ్రెసివ్గా ఉండటానికి.
సార్, ఇప్పుడే వచ్చిన సమాచారం అల్లు అర్జున్కి మధ్యంతర బెయిల్ వచ్చింది సార్.
అవును, మధ్యంతర బెయిల్ వచ్చిందని చెప్తున్నారు. అంటే క్వాష్ పిటిషన్ ఇంతకుముందు చెప్పినట్టు క్వాష్ చేయడానికి సాధ్యం కాదు కాబట్టి మధ్యంతర బెయిల్ ఇచ్చారు. అది గ్రేట్ రిలీఫ్, డౌట్ లేదు. లేకపోతే 3 రోజుల పాటు చెంచల్ గూడ జైల్లో క్రిమినల్ లాగా ఉండాల్సి వచ్చేది.
మూడు ఖచ్చితంగా.
అయితే మొత్తం మీద మళ్ళీ చివరికి నా కంక్లూజన్ ఏంటంటే, రేవంత్ రెడ్డి ఆయన తెలిసి చేశాడా, తెలియక చేశాడా, ఉద్దేశపూర్వకంగా చేశాడా, అన్ఇంటెన్షనల్గా చేశాడో తెలియదు. కానీ లేనిపోని సమస్యని తల మీద పెట్టుకున్నాడు. ఇది
జగన్ గారు కూడా స్పందించారు సార్, అల్లు అర్జున్ అరెస్ట్ కరెక్ట్ కాదని.
ఏమని అంటే నేను చెప్పాను కదా, వైఎస్ఆర్సీపీ వాళ్ళు జనరల్గా ఓన్ చేసుకుంటూ ఉంటారు అల్లు అర్జున్ని, అందుకని బహుశా ఆయన కూడా స్టేట్మెంట్ ఇచ్చి ఉంటాడు. కానీ గమ్మత్ ఏమిటంటే చాలామంది బహుశా జగన్మోహన్ రెడ్డి అభిప్రాయంతో ఏకీభవిస్తారు ఈ విషయంలో. ఎందుకంటే ఇది అనవసరమైనటువంటి దూకుడు వ్యవహారం, దూకుడుగా చేసినటువంటి వ్యవహారం ఇది. ఇప్పుడు ఏమవుతుంది, మధ్యంతర బెయిల్ వచ్చింది కదా, ఆ తర్వాత మళ్ళీ ఇతన్ని అరెస్ట్ చేయడం చాలా కష్టం. ఇది మధ్యంతర బెయిలే, ఇంటరిమ్ బెయిలే, ఇది ఏమనాలి, ఫుల్ ఫ్లెడ్జ్డ్ బెయిల్ కాదు. అయినా కూడా మళ్ళీ అరెస్ట్ చేస్తారని నేనైతే అనుకోవట్లా. ఇప్పటికే తెలిసి ఉంటుంది రియాక్షన్ ఎట్లా ఉంది, ఎందుకు అనవసరంగా జనంలో దీనివల్ల నెగిటివిటీ పెరిగింది మన ప్రభుత్వం పట్ల అని.
అంటే మన ఇండియన్ హిస్టరీలోనే ఇలాంటి తొక్కిసలాటలు కామన్గా జరుగుతూ ఉంటాయి. చాలా ఇలాంటి ఘటనలు చాలా చూసాము, చనిపోయారు.
అవును. అవును.
ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్స్లో కూడా చాలామంది చనిపోయిన దాఖలాలు చూసాం మనం.
అవును. అంటే ఒకటి గతంలో చనిపోయారు కాబట్టి ఇప్పుడు కూడా ఊరుకోవాలా అంటారు కొంతమంది. కానీ ఇష్యూ అది కాదు. ఇష్యూ ఏంటంటే అందులో అల్లు అర్జున్ పాత్ర ఎంత ఉంది అనేది, అది కదా ఇంపార్టెంట్. ఇటువంటి గతంలో జరిగినాయి, గతంలో ఎవరి మీద కేసులు పెట్టలేదు అనేది నిజం. ఇప్పుడు కేసులు అందుచేత పెట్టవద్దని ఎవరు అంటలా. కానీ యాక్చువల్గా అతని కల్పబిలిటీ ఏంటి, అతని పాత్ర ఏమిటి, అతన్ని పూర్తిగా అసలు ఇన్నోసెంట్ అని చెప్పి ఎవరు అంటలేదు. కానీ అతన్ని ఏదో ఇందులో ప్రధాన నిందితుల్లాగా ట్రీట్ చేసి అప్పటికప్పుడు అరెస్ట్ చేయాల్సిన అవసరం ఉందా అనేదే ప్రశ్న, అంతే.
రైట్.
అంతేగాని అతను ఏదో ప్రత్యేకమైన వ్యక్తి అని కాదు. ఏమైనప్పటికీ ఇది రేవంత్ రెడ్డి అనవసరంగా తెచ్చిపెట్టుకున్న తలనొప్పి అనేది నా ఉద్దేశం.
Right, thank you Ramesh గారు.